Nellore జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. 5 నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు 100% వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of KM hospital, Anjanadri Nagar, Buchireddypalem.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
వేదిక అలంకరించినటువంటి అందరి జిల్లా కలెక్టర్ గారికి, అందరి జిల్లా నాయకులందరికీ కూడా నమస్కారం సార్. సార్, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మేము ఈ డిస్ట్రిక్ట్ మెంబర్గా, డివిఎంసీ మెంబర్గా మమ్మల్ని తీసుకొని 1 ఇయర్ అయింది సార్. కానీ మేము జస్ట్ ఒక డివిఎంసీ మెంబర్ అని చెప్పుకోవడానికే తప్ప కనీసం మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఏమన్నా గొడవలు జరిగినా అక్కడికి వెళ్ళి కనీసం ఏం జరిగింది, అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదా, దాని గురించి అసలు ఎట్లా పెట్టారు, అసలు ఏంటి కేసు అని అడగడానికి కూడా కనీసం గేటు బయట వరకే మేము వెళ్ళగలుగుతున్నాం సార్. జస్ట్ మాకు మేమే చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే మాకంటూ ఒక గుర్తింపు అనేది లేదు. కనీసం ఇక్కడ ఇచ్చినంత వాల్యూ కూడా మాకు బయట లేదు సార్. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఫలానా అని మేము చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక ఎస్ఐ దగ్గర నుంచి, ఒక సిఐ దగ్గర నుంచి, ఎక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక 2-3 కేసుల విషయం నేను స్టేషన్ దాకా వెళ్ళాను సార్. కనీసం మీరు ఎవరమ్మా అని అడుగుతున్నారు. అంటే మాకు ఒక ఐడి కార్డ్స్ కానీ, లేదంటే స్టేషన్లో ఒక నోటీస్ బోర్డులో అయినా ఈ మెంబర్స్ వీళ్ళు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మెంబర్స్ అనేది మా 5 మెంబర్స్ కైనా మాకు అట్లా పెట్టండి సార్. అంటే మా కనీస గౌరవం అనేది మాకు తెలియాలి కదా సార్. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, ఇలా పెట్టారు కదా మేడం, మీరు వెళ్ళండి, మీరు మాట్లాడండి అంటే, కనీసం నేను వెళ్ళి నేను గేట్ బయట నుంచే వచ్చాను, కనీసం ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయింది, కనీసం నాకు విషయం చెప్పలేదు. రెండు వర్గాల వాళ్ళు మాతో మాట్లాడారు. అది చాలా కొంచెం బాధగా ఉంది సార్. దాన్ని కొంచెం చూడండి sir.
You will ensure
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.